అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద ఈ లైంగిక వేధింపుల కేసు నమోదైంది. సో ఆ గతంలో కూడా, ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా తొమ్మిది సంవత్సరాల కిందట కూడా ఆయన మీద ఇటువంటి కేసే నమోదైంది. ఆయన జైలుకు కూడా వెళ్ళొచ్చారు, జైలు శిక్ష కూడా అనుభవించి వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అయితే ఈ బాధితురాలు చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా ఆయన ఆమె మీద లైంగిక వేధింపులకు పాల్పడుతూనే ఉన్నాడు, బెదిరిస్తూనే ఉన్నాడు. ఆమె ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళకు ఫిర్యాదు చేసినా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. అందుకని ఆమె పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది. సో ఇక్కడ జానీ మాస్టర్ వ్యవహారం సినీ రంగంలో ఒక ఖచ్చితంగా పాఠమే. సినీ రంగంలో మహిళల పరిస్థితి ఏంటి, అసలు మహిళలు ఎంత స్వేచ్ఛగా ఉన్నారు? సినీ రంగంలో రకరకాల ఫ్రేమ్స్ ఉంటాయి, రకరకాల విభాగాలు ఉంటాయి. కెమెరామెన్స్ ఉంటారు, లైట్ మెన్స్ ఉంటారు, మేకప్ ఆర్టిస్టులు ఉంటారు, డ్యాన్సర్స్ ఉంటారు, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు, డైరెక్టర్ విభాగం, స్క్రిప్ట్ రైటర్స్, ఇలా రకరకాల విభాగాలు ఉంటాయి. అనేక విభాగాలు కలిసి పనిచేస్తేనే సినిమా తీయగలరు. అందులో అమ్మాయిలకు కూడా ప్యాషన్ ఉంటుంది. సినిమా అనేది ఒక పిచ్చి, ఒక ప్యాషన్. దానిలోకి వెళ్ళాలని, ఆ ప్రపంచంలో తలదూర్చాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, టాలెంట్ నిరూపించుకోవాలని అమ్మాయిలకు కూడా ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉందా లేదా? వాళ్ళకి ఎదురైన ఇబ్బందులను బయట పెట్టుకునే ఫ్రీడమ్ ఉందా లేదా? ఇప్పుడు ఆల్రెడీ కేరళలో ఆ రిపోర్ట్ బయటకు వచ్చింది, హేమ కమిటీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత అనేక సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలోనే ఎప్పుడో ఎంక్వైరీ చేశారు. ఆ రిపోర్టే ఇప్పుడు పెండింగ్లో ఉంది, బయటకు రాలేదు. ఆ రిపోర్ట్ బయట పెట్టమని ఆల్రెడీ సమంత గారు, హీరోయిన్ హీరోయిన్ సమంత రేవంత్ రెడ్డి గారికి లేఖ కూడా రాశారు. ఆమెకు చాలామంది మద్దతు పలికారు, కానీ రిపోర్ట్ బయటకు రావట్లా. సో ఇప్పుడు ఈ విషయం చూస్తే సినీ రంగంలో చాలామంది పంటి బిగువును భరిస్తున్నారు వేధింపులు, మేబీ బయటకు రాలేకపోతున్నారు, స్వేచ్ఛ లేదు. ఇది నాణేనికి ఒకటో వైపు. నాణేనికి రెండో వైపు ఇంకోటి ఉంది. నచ్చినంతకాలం బాగానే ఉంటారు, నచ్చకపోతే వాళ్ళతో ఏదో సెట్ చేసుకోవాలని చూస్తారు, ఆ సెట్టింగ్స్ కుదరకపోతే, బేరం కుదరకపోతే వెళ్ళి కేసు పెడతారు అనే వాదన కూడా కొంతమంది కొన్ని కేసుల్లో కొన్ని సంఘటనల్లో ఉంది. నచ్చినంతకాలం బాగానే ఉంటారు, నచ్చకపోతే వెళ్ళి కేసు పెడతారు, రేపు చేశాడు, అత్యాచారం చేశాడు, వేధిస్తున్నాడు అని కేసు పెడతారు. సాధారణంగా కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్లో వాళ్ళకున్న ఆయుధాలను ఇలా వాడతారు కొంతమంది. సో ఇది నాణేనికి రెండో వైపు. ఇది ఈ కేసులో వర్తిస్తుందని చెప్పను, కానీ సాధారణంగా ఇటువంటివి కూడా అప్పుడప్పుడు ఉండొచ్చు కాక. సో ఇది ఎలాగైనా సరే సినీ రంగానికి ఒక పాఠం. ఇక రాజకీయాల్లో కూడా ఒక పాఠమే.
ఇప్పుడు జానీ మాస్టర్ జనసేన పార్టీలో ఉన్నారు. జనసేన పార్టీలో సోషల్ మీడియా పరంగా చాలా యాక్టివ్. ఆయన మొన్న ఎన్నికల టైంలో ప్రచారం చేశారు, ప్లస్ ఒక పాట రిలీజ్ చేశారు, పార్టీ తరపున పనిచేశారు. సో ఆయన ఈ విషయంలో ఇలా ఇరుక్కోవడంతో ఆయన మీద కేసు నమోదు అవడంతో పార్టీ అతన్ని సస్పెండ్ చేసింది. అతనికి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనొద్దని ఆదేశాలు ఇచ్చి పార్టీకి దూరంగా పెట్టారు. అంటే విషయం బయటకు వచ్చిన వెంటనే పార్టీ రెస్పాండ్ అయింది. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా ఆ ఎమ్మెల్యే ఆదిమూలం ఉన్నాడు కదా, ఆయన కోనేటి ఆదిమూలం, ఆయనకు సంబంధించిన వీడియో బయటకు వచ్చిన వెంటనే టీడీపీ కూడా అతన్ని సస్పెండ్ చేసింది. అంటే టీడీపీ జనసేన వెంట వెంటనే చర్యలు తీసుకోగలుగుతున్నాయి. వాళ్ళ పార్టీ నాయకులు తప్పు చేశారు అని బయటకు వచ్చిన వెంటనే గంటల వ్యవధిలో చర్య, నిమిషాల వ్యవధిలో చర్యలు తీసుకుంటున్నారు. మరి వైసీపీ ఎందుకు అలా చర్యలు తీసుకోలేకపోతున్నారు అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. ఎమ్మెల్సీ అనంతబాబు గారికి సంబంధించి వీడియో కాల్, చాలా దరిద్రమైన వీడియో కాల్ బయటకు వచ్చింది. ఇప్పుడు వరకు ఆయన మీద చర్యలు లేవు. అంతకుముందు గోరంట్ల మాధవ్ గారికి సంబంధించి ఒక వీడియో బయటకు వచ్చింది, ఆయన మీద కూడా చర్యలు లేవు. ఇట్లా అంటే వైసీపీలో సంస్కృతి ఎలా ఉంది, టీడీపీ జనసేనలో సంస్కృతి ఎలా ఉందనేది చూడొచ్చు. ఇప్పుడు వాళ్ళని తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేయడానికి ఆ పార్టీకి ఏంటి నొప్పి? కానీ వైసీపీ ఎందుకో సస్పెండ్ చేయలేకపోతున్నారు. అది వైసీపీలో కల్చర్. దాన్ని మహిళలు ఎవరు యాక్సెప్ట్ చేయరు. మేబీ అది జగన్మోహన్ రెడ్డి గారు గ్రహిస్తున్నారో లేదో కానీ, అంటే ఆ మత్తులోనో ఆ భ్రమలోనో ఆ ట్రాన్స్లోనో ఉన్న గొర్రెలు అయితే యాక్సెప్ట్ చేస్తారు తప్ప నిజంగా మనిషిగా ఆలోచించే వాళ్ళు ఎవరు ఈ కల్చర్ని యాక్సెప్ట్ చేయరు. నిజంగా జనసేన పార్టీ వాళ్ళు తప్పు చేశారు, ఎస్ ఇమీడియట్గా జనసేన సస్పెండ్ చేసింది. టీడీపీ వాళ్ళు సస్ తప్పు చేశారు, టీడీపీ వెంటనే సస్పెండ్ చేసింది. వాళ్ళని మళ్ళీ ముందు డోర్ నుంచి సస్పెండ్ చేసి తెర వెనక నుంచి కూడా వాళ్ళని వాడుకోవట్లే. సో అందుకే రాజకీయాల్లో కూడా ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు ఆ నాయకుడి మీద క్రమశిక్షణా చర్యలు తీసుకునే హక్కు, ఆ ధైర్యం ఆ పార్టీకి ఉండాలి. మరి అలా లేనప్పుడు ఎందుకు? ఇప్పుడు జానీ మాస్టర్ అనేవాడు పోవడం వలన జనసేనకి ఏమీ పెద్ద నష్టం లేదు, అతన్ని కాపాడుకుని ఏమొస్తుంది, అందుకే సస్పెండ్ చేశారు. అలాగే వైసీపీ కూడా ఆలోచించాలి, గోరంట్ల మాధవ్ తప్పు చేసినప్పుడు వెంటనే సస్పెండ్ చేయగలగాలి, చేయలేదు. సో కొన్నాళ్ళు అయిందా ఇష్యూని మర్చిపోయారు. అంటే బహుశా వైసీపీ పెద్దల ఆలోచన ఎలా ఉందంటే, ఏముందిలే కొన్నాళ్ళు అయ్యేసరికి జనం కూడా ఆ విషయం మర్చిపోతారు కాబట్టి ఇది పెద్ద ఎఫెక్ట్ ఉండదు అని అనుకుంటారేమో. కానీ ఉంటుంది, ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఉంటుంది. టైం వచ్చినప్పుడు అవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం వైసీపీ కూడా కొన్ని విషయాల్లో పాఠాలు నేర్చుకోవాలి, నేర్చుకొని కొంచెం కల్చర్ మార్చుకోవాలి, లేకపోతే మాత్రం ఇబ్బంది తప్పదు.